చింత చిగురు కోడిగుడ్డు పులుసు తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటుందండి. ఈ ఎండాకాలం ఇదే సీజన్లో వస్తుంది కదండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. హాయ్ అండి, అందరికి నమస్కారం. చింత చిగురు కోడిగుడ్డు పులుసు తయారు చేసుకునే విధానం చూపిస్తా. అందుకు చింత చిగురు, ఎగ్స్ ఉడకబెట్టుకొని ఘాట్లు పెట్టి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ వేడైనాక కొంచెం నూనె వేసుకొని గుడ్లు ఫ్రై చేసుకోవాలి. కోడిగుడ్లు కొంచెం పసుపు, ఎగ్ మంచి టేస్ట్గా ఉండడానికి కొంచెం ఉప్పు, ఇప్పుడు ఈ ఎగ్స్ వేసుకోవాలి. గుడ్లు ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉట్టిగా అయినా వేసుకోవచ్చు కానీ కొంచెం ఇట్లా ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందని. ఇప్పుడు ఒక గిన్నెలకు తీసుకుందాం. ఎగ్స్ తీసేసుకొని ఇప్పుడు నూనె వేసుకుందాం. మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాం. స్పూను జీలకర్ర. ఇప్పుడు ఒక మూడు పెద్ద ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, ఇది మంచిగా వేగనీయాలి. నాలుగు టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి.
ఉల్లిపాయ అట్లా వేగినాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద ఒక టేబుల్ స్పూన్ అంత వేసినండి. ఇట్లా వేగుతున్నప్పుడు ఒక ఐదు కరివేపాకు రెమ్మలు ఫ్రెష్గా ద చెట్టుకి ఇప్పుడే తెంపుకొచ్చిందండి, తుంచుకొని వేసుకోవాలి. ఒక స్పూను పసుపు. ఇప్పుడు కట్ చేసుకున్న నాలుగు టమాటా ముక్కలు. ఇప్పుడు మూత వేసుకొని టమాటా మగ్గనియ్యాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. టమాటా కాస్త మగ్గింది. ఇప్పుడు చింత చిగురు అండి, చెట్టుకెళ్ళి ఇప్పుడే తెచ్చిన చింత చిగురు ఇది అంతా ఫ్రెష్గా ఇప్పుడు మార్కెట్లో కూడా వస్తుందండి. ఇప్పుడు ఏ సీజన్లో తినాలండి. చింత చిగురు కూడా చాలా హెల్త్కు చాలా మంచిది, ఇది కూడా తినాలి. ఇట్లా నలుపుకొని వేసుకోవాలండి చింత చిగురు. పోయి చిన్న మంట పెట్టి పావు కిలో దాకా వేసుకున్నానండి చింత చిగురు. ఇది కూడా కాస్త వేగనియ్యాలి. ఇప్పుడు మూత తీసుద్దాం. నూనె విడుస్తుంది కదండి. ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. రెండు స్పూన్ల ఎండుకారం, రెండు స్పూన్ల ఉప్పు. చింత చిగురు కదండి, పుల్లగానే ఉంటుంది. ఉప్పు కారమైనా కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఒక స్పూను ధనియాల పౌడర్, ఇప్పుడు ఈ ఉప్పు కారం అంతా మనం వేసుకున్న మసాలాలన్నీ ఈ చింత చిగురుకు పట్టాడు కనుక చిన్న మంట మీద పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఇగో మంచిగా చింత చిగురులోకి వెళ్ళి నూనె విడుస్తుంది చూడండి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం. చింత చిగురు కోడిగుడ్డు పులుసు కదండి, ఈ మాత్రం నీళ్ళు వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. నూనె మంచిగా విడుస్తుంది. ఉందామా? అయ్యా, ఇప్పుడు ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మంచిగా ఇగో నూనె విడుస్తుంది చూడండి. ఇగో మంచిగా మంచిగా ఉడికిపోయింది చింత చిగురు కోడిగుడ్డు పులుసు. ఇప్పుడు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, కోడిగుడ్డు చింత చిగురు పులుసు రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.